నమస్తే, welcome to TeluguOne Health channel. ఈరోజు మనతో పాటు వంటింటి చిట్కాలకి కేర్ ఆఫ్ అడ్రస్, అలాగే ఆయుర్వేదంలో 35 సంవత్సరములు అనుభవం కలిగిన డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
okra water అంట ఏంటో ఈ మధ్య కాలంలో బాగా వింటూ ఉన్నాము. అంటే ఏంటి ఇది అసలు? okra water అంటే వాటర్లో ఒక టైప్ ఆఫ్ వాటరా? అసలు మనకి ఇది ఇండియాలో అవైలబుల్ ఉందా? బయట నుంచి ఎక్కడి నుంచి అయినా తెప్పించుకొని తాగుతున్నారా? అసలు ఈ కాన్సెప్ట్ ఏంటి? అసలు ఈ okra water అనేది ఏంటి అసలు చెప్పండి సార్.
okra water English మాట్లాడేటువంటి దేశాల్లో బెండకాయను ఓక్రా అంటారమ్మా.
ఓకే.
లేడీస్ ఫింగరు, భెండి, okra water అని వాళ్ళు అంటారు. మనం బెండకాయ నీళ్ళు అని చెప్పుకోవచ్చమ్మా. సో ఇదేంటంటే యాక్చువల్గా ఏంటంటే ఈ బెండకాయలు కొంచెం జిగురు జిగురు ఉంటాయని చెప్పేసి, తర్వాత తీసుకోవడం ఇబ్బంది చెప్పేసి కొంతమంది ఇష్టపూర్తిగా తినరమ్మా బెండకాయలు.
అవును. అవును.
సో ఈ okra water మనకు ఆరోగ్యాన్ని పరిరక్షించేటువంటి అద్భుతమైన ఔషధాలు కలిగి ఉంది కాబట్టి okra water మరి అందరూ కూడా ప్రతిరోజు వాడుకోవడం మంచిదని చెప్పేసి అధ్యయనాల ద్వారా కూడా తెలుస్తుంది. okra వాటర్లో అలాంటి అనేక రకాలైనటువంటి పోషకాంశాలు, అదేవిధంగా ఆరోగ్యాన్ని పరిరక్షించేటువంటి అంశాలు ఉన్నాయమ్మా. okra వాటర్లో అంటే బెండకాయ నీళ్ళలో ఎలాంటి మరి న్యూట్రియంట్స్ ఉన్నాయంటేమ్మా, విటమిన్ ఏ ఉంది, విటమిన్ సి ఉంది, విటమిన్ కే ఉంది, అదేవిధంగా మ్యూసిలేజ్ ఉంది, తర్వాత ఫైబర్ ఉంది, ఇలాంటి అనేక రకాలైన పదార్థాలు ఉన్నాయి. వీటితో పాటు ల్యూటిన్, జియోక్సాంతిన్ ఇలాంటి అనేక రకాలైనటువంటి కెమికల్స్ ఇవన్నీ కూడా ఇందులో ఈ బెండకాయ నీళ్ళలో ఉన్నాయమ్మా.
ఓకే.
okra water మీరు అడిగారు కదా, బెండకాయ నీళ్ళు లేదా okra వాటర్లు ఉన్నాయి.
ఓకే.
సో వీటి వల్ల మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయమ్మా. సో ఈ okra వాటర్లో ఉన్నటువంటి విటమిన్ ఏ, అదేవిధంగా విటమిన్ సి ఏదైతే ఉందో బాడీ రెసిస్టెన్స్ పవర్ని పెంచేందుకు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా కంటి జబ్బులు రాకుండా ఉండేందుకు, వచ్చినటువంటి కంటి జబ్బులు త్వర త్వరగా పెరగకుండా ఉండేందుకు కూడా ఈ okra వాటర్లో ఉన్నటువంటి ఈ యొక్క విటమిన్ ఏ, అదేవిధంగా విటమిన్ సి ఉపయోగపడుతుంది. దీంతోపాటు ఈ ల్యూటిన్, జియోక్జాంతిన్ అనేటువంటి రసాయన పదార్థాలు కూడా ఇందులో ఉండడం చేత చిన్న వయస్సులోనే మరి క్యాట్రాక్ట్, కంటి శుక్లం అంటారు కదమ్మా, అవి చిన్న వయసులోనే రాకుండా ఉండేందుకు కూడా ప్రొటెక్ట్ చేసేదానికి అవకాశం ఉంది.
అవును.
ఇట్లా అనేక రకాలైనటువంటి కంటి జబ్బులను రాకుండా ఉండేందుకు ఈ యొక్క okra వాటర్లో ఉన్నటువంటి విటమిన్ ఏ, విటమిన్ సి, అదేవిధంగా జియోక్జాంతిన్ ఇలాంటి పదార్థాలు ఉపయోగపడతాయి. అదేవిధంగా విటమిన్ సి కూడా దీంట్లో ఉంది కాబట్టి వ్యాధి నిరోధక శక్తిని బాగా పెంచుతుందమ్మా. సో బాడీలో ఎప్పుడైతే రెసిస్టెన్స్ పవర్ పెరిగిపోతుందో, రెసిస్టెన్స్ పవర్ ప్రభావం చేత మనకు జబ్బులు రాకుండా ఉంటాయి, వచ్చినటువంటి జబ్బులు త్వరగా తగ్గేందుకు అవకాశం ఏర్పడుతూ ఉంటుంది.
అవును.
అలాగే అందులో విటమిన్ కే కూడా ఉందమ్మా. సో ఈ విటమిన్ కే యొక్క ప్రభావం చేత ఏమంటే మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాల నుంచి కాల్షియం శోషణ జరిగి, అంటే ప్రేవులు పీల్చుకున్న తర్వాత ఈ కాల్షియంను బోన్స్ దాకా తీసుకెళ్లేందుకు విటమిన్ కే ఉపయోగపడుతుంది. సో ఈ విటమిన్ కే కూడా పుష్కలంగా ఉంది కాబట్టి ఇది వాడుకోవడం వల్ల ఏమంటే ఎముకల పటిష్టత బాగుంటుంది, ఎముకలు దృఢంగా గట్టిగా స్ట్రాంగ్గా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, ఎముకలు పెలుసుబారితనం ఉండదు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఆస్టియోపోరోసిస్ సమస్య చాలామందిలో కలుగుతుందమ్మా. అంటే ఎముకలు పెలుసుబారిపోవడం, సో ఈ కాల్షియం తక్కువ ఉండడం చేత, ఎముకల్లో ఫాస్ఫరస్ తక్కువ ఉండడం చేత, ఇలాంటి వాటి వల్ల ఎముకలు పెళుసుబారిపోయి విరిగిపోవడము, తర్వాత ఎముకలకు సంబంధించినటువంటి నొప్పులు రావడము, ఇలా అనేక రకాలైన జబ్బులు కూడా వస్తున్నాయమ్మా. సో వీటన్నిటికి కూడా ఈ పద్ధతిలో ఓక్రా వాటర్ని తీసుకోవడం వల్ల సో ఆ కాల్షియం సమృద్ధిగా ఆ బోన్స్కి అందేసేసి ఈ యొక్క ఎముకలు కూడా బాగా ఆరోగ్యవంతంగా ఉండేదానికి అవకాశం ఏర్పడుతుంటుందమ్మా.
ఓకే.
సో ఇదొకటి.